హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డబుల్ బెడ్ ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రభుత్వం దగ్గర రోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్టు ఉన్నారో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో, అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా జరిగా వీడియోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వాళ్లకు telangana ప్రభుత్వము ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందన్నమాట. సో ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డబుల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకి డిసెంబర్ నెలనే డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వము పంపిణీ చేసేలాగా ఏర్పాట్లు చేస్తూ ఉందన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వము ఎక్కడైతే డబుల్ బెడ్ ఇళ్ళు ఉన్నాయో డబుల్ బెడ్ ఇళ్ళు కట్టిన ప్రతి ఒక్క బ్లాక్లో కూడా ఎన్ని డబుల్ బెడ్ ఇళ్ళు ఖాళీగా ఉన్నాయో మొత్తం అంతా కూడా సర్వే చేస్తూ ఉందన్నమాట. ఎందుకు సర్వే చేస్తూ ఉన్నారంటే, సో ఎవరైతే ఎల్ టూ లిస్టు ఉన్నవారు ఉంటారో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అటువంటి వాళ్లకు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇంతకు ముందే చెప్పింది. కాబట్టి మొత్తం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఎన్ని డబుల్ బెడ్ ఇళ్ళు ఖాళీగా ఉన్నాయో అన్నీ కూడా ప్రభుత్వము సర్వే చేస్తుందన్నమాట. వీలైతే డిసెంబర్ నెలనే ఈ డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయబోతుందన్నమాట ప్రభుత్వము. ఇకపోతే డబుల్ బెడ్ ఎమ్మెల్యే గురించి వచ్చిన ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే, ఎవరైతే ఇంతకు ముందు telanganaలో కానివ్వండి లేకపోతే హైదరాబాద్ మొత్తం మీద కానివ్వండి డబుల్ బెడ్ ఎమ్మెల్యే ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకున్నారో అటువంటి వాళ్ళు వేరే వాళ్లకు వాళ్ళకి ఇచ్చిన డబుల్ బెడ్ ఎమ్మెల్యేలు అమ్ముకుంటున్నారని చెప్పేసి ప్రభుత్వానికైతే చాలా రకాల కంప్లైంట్స్ అయితే వెళ్ళాయన్నమాట. దీనికి కారణంగా ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎవరైతే నిజంగా ఇంటి ఓనర్స్ వాళ్ళకి ఇచ్చిన ఇంటిలో ఉంటున్నారో అటువంటి ఇళ్లను వదిలేసి మిగతా ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్ళు మొత్తం కూడా సీజ్ చేస్తూ ఉందన్నమాట. సో మీకు నేను చెప్పేది ఏమిటంటే, సో మీకు ఎవరైనా సరే డబల్ బెడ్ ఇళ్ళు మేము అమ్ముతామని చెప్పేసి అంటున్నట్లయితే ఆ ఇంటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుక్కోకండి. ఒకవేళ కొనుక్కున్నట్లయితే మీరు ఇబ్బందులకు వెళ్తారు, ఎవరైతే అమ్ముకున్నారో వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా telangana ప్రభుత్వము ఏం చెప్తుందంటే, ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్ళని అమ్మారో అటువంటి వాళ్ళపైన, అలాగే ఎవరైతే కొనుక్కున్నారో అటువంటి వాళ్ళపైన కూడా క్రిమినల్ కేసులు పెడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. సో ఇటువంటి కేసులు పాలైతే మీరైతే కాకండి. ఎందుకంటే వన్స్ ఒక్కసారి క్రిమినల్ కేసు కనుక పెట్టినట్లయితే దాన్ని మళ్ళీ విడిపించుకోవడానికి దాదాపు ఐదు సంవత్సరాలు టైం అయితే పడుతుందన్నమాట. సో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రీసెంట్గా చాలా మంది ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారనమాట. సో ఎవరైతే ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో వారిలో దివ్యాంగులకు ముందుగానే డబల్ బెడ్ ఇళ్ళు కేటాయించే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే దివ్యాంగులు ఒక స్పెషల్ కేటగిరీలోకి వస్తారు కాబట్టి వాళ్ళకే ముందుగానే ఇల్లు కేటాయిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తూ ఉందన్నమాట.
ఎవరైతే జనరల్ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా సగానికి పైగా ఇళ్ళు అనేవి కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మొత్తం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో దాదాపు ఇరవై రెండు వేల డబల్ బెడ్ ఇళ్ళు ఖాళీగా ఉన్నాయన్నమాట. సో ఇరవై రెండు వేల డబల్ బెడ్ ఇళ్ళలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి తప్పకుండా మీకు telangana ప్రభుత్వం యొక్క డబుల్ బెడ్ ఇళ్ళ వెబ్సైట్లకు మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంది అడుగుతూ ఉన్నారండి, డబుల్ బెడ్ ఇల్లు మాకు వచ్చిందో లేదో ఎలా చేసుకోవాలని చెప్పేసి తప్పకుండా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఎవరైతే డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి అప్లై చేస్తున్నారో అటువంటి వాళ్ళకు డబల్ బెడ్ ఇల్లు వచ్చిందో రాలేదో తెలుసుకునే విధంగా మొత్తం ఒక ఫుల్ వీడియోని తొందరలో మీ ముందుగా తీసుకుని వస్తానమాట. ఇకపోతే ఎవరైతే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో డబల్ బెడ్ ఎమ్మెల్యే కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఫైనల్ లిస్ట్ కూడా ప్రభుత్వము తీయబోతూ ఉందన్నమాట. అంటే ఇప్పటి వరకు Mpdo Pending అని చెప్పేసి చూపిస్తూ ఉంది కదా, ఈ Mpdo Pending పోయి ఒక ఇరవై రెండు వేల మందికి కలెక్టర్ అప్రూవల్ రాబోతూ ఉందన్నమాట. సో మరి ఎవరికి కలెక్టర్ అప్రూవల్ వస్తుందో ఏమో మనకైతే తెలియదు కదా, లిస్టు వస్తే కానీ చెప్పలేమన్నమాట. చాలా మంది మా పేరు లిస్టులో ఉందో లేదో చెక్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, లిస్టు అనేది ఇప్పటి వరకు కూడా రాలేదన్నమాట. సో ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోతాయో అయిపోయిన తర్వాత లిస్టు మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. అంతేకాదు ఎవరైతే మిగిలిన వారు ఉంటారో ఎల్ టూ లిస్టులో ఉన్నవారు వారికి కూడా షేర్ చేయండి.